రిషి వసుధార కాఫీ షాప్ నుండి ఇంటికి వెళ్ళారు. ఇక రిషి తన మామ్ డాడ్తో వసు గురించి చెబుతూ ఉన్నాడు. అప్పుడు మహేంద్ర జగతి కూడా, అవును రిషి, వసు నీకే కాదు మాకు కూడా చాలా నచ్చింది. వసు చక్కగా, అందంగా, వినయంగా, ఆ మాట తీరు, పెద్దలను గౌరవించే పద్ధతి అంతా మాకు చాలా నచ్చింది అన్నారు. ఇక ఆలస్యం ఎందుకు, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి పెళ్ళి ఫిక్స్ చేసేద్దాం అన్నారు జగతి మహేంద్ర. అప్పుడు రిషి, అమ్మ లవ్లో ఉన్న ఫీల్ని ఆస్వాదించనివ్వండి, అప్పుడే పెళ్ళెందుకు అన్నాడు. అప్పుడు జగతి, రిషి ఏ విషయమైనా ఆలస్యం అమృతం విషం అంటారు. రోజులు గడిచే కొద్దీ సమస్యలు ఎక్కువవుతాయి. నీకు వసు నచ్చింది, వసుకి నువ్వు నచ్చావు, ఇక ఇందులో పెద్ద విషయం ఏముంది అన్నారు మహేంద్ర జగతి. అప్పుడు రిషి, వసుతో నేను ఇన్ని రోజులు ట్రావెల్ చేశాను, తను ఒక్కొక్కసారి ఒక్కోలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు చాలా భయంగాను, మరికొన్నిసార్లు చాలా ధైర్యంగాను, ఒక్కోసారి చాలా ప్రేమగాను, మరికొన్నిసార్లు తడబాటుతోనూ ఉంటుంది. తనలో ఏదో కన్ఫ్యూజన్ ఉంది. నిజంగా తను నన్ను ప్రేమిస్తే తన ప్రాబ్లమ్స్ నాకు ఎందుకు చెప్పట్లేదు అన్నాడు రిషి. అప్పుడు జగతి రిషితో, రిషి అబ్బాయిల్లాగా అమ్మాయిలు అన్నీ ఓపెన్గా చెప్పరు నాన్న, ఎందుకంటే అవతలి వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం ఉంటుంది. అయినా తను అన్ని విషయాలు చెప్పనంత మాత్రాన నువ్వంటే ఇష్టం లేదని అర్థం కాదు కదా అంది జగతి. సరే మామ్, నా యాడ్ షూటింగ్ ఇంకో త్రీ మంత్స్లో కంప్లీట్ అవుతుంది, అప్పుడు వెళ్ళి మీరు మ్యాచ్ ఫిక్స్ చేయండి అన్నాడు. జగతి మహేంద్ర ఇద్దరు కూడా చాలా సంతోషించారు. ఆ తర్వాత రోజు రిషి యాడ్ షూటింగ్ కోసం స్టూడియోకి వెళ్ళాడు. డెమో షూట్ కోసం ఓకే చేసిన మోడల్ ఏదో ప్రాబ్లంతో రాకపోయేసరికి రిషికి అయితే చిరాకు వచ్చింది. ఈ రోజు మొత్తం వేస్ట్ అవుతుంది మోడల్ రాకపోతే, అంతేకాదు రేపు ఈ డెమో సబ్మిట్ చేయకపోతే ఇంత పెద్ద యాడ్ ప్రాజెక్ట్ మిస్ అవుతుందని చాలా టెన్షన్గా ఉన్నాడు. ఆ టీంని కూడా ఎవరో ఒక మోడల్ని అర్జెంట్గా ఓకే చేయమని చెప్పాడు. అదే టైంలో వసుంధర రిషితో మాట్లాడడానికి కాల్ చేసింది. అప్పుడు రిషి చెప్పు వసు అన్నాడు. కానీ ఆ మాటల్లో రిషి చిరాకు వసుంధరకైతే కనిపిస్తూ ఉంది. ఏంటి రిషి అలా ఉన్నావు అంది వసుంధర. ఏమీ లేదు వసు, చిన్న టెన్షన్ అన్నాడు రిషి. దాంతో వసుంధర, ఏం టెన్షనో చెప్పు, నేను క్లియర్ చేసేస్తాను అంది. యాడ్ షూట్ డెమో కోసం కావాల్సిన మోడల్ లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చింది. ఈరోజు డెమో షూట్ కంప్లీట్ చేసి రేపు వాళ్ళకి పంపకపోతే ప్రాజెక్ట్ ఫెయిల్ అవుతుందన్నాడు రిషి. ఓకే, అదే కదా నీ ప్రాబ్లం, నీకు తెలిసిన వాళ్ళలో అందమైన అమ్మాయి ఎవరైనా ఉంటే వాళ్ళకి కాల్ చేసి డెమో షూట్ చేసేయి, దానికెందుకు అంత బాధపడుతున్నావు అంది వసు. వెంటనే రిషికి ఒక మంచి థాట్ స్ట్రైక్ అయింది. Vasu, if you don't mind, నువ్వు ఆ డెమో షూట్కి యాక్ట్ చేయగలవా అన్నాడు రిషి వసుతో. అప్పుడు వసుంధర, నాకు యాక్టింగ్ అయితే రాదు రిషి అంది. జస్ట్ స్టిల్స్ ఇస్తే చాలు, ఎలా యాక్ట్ చేయాలనేది డైరెక్టర్ ఉన్నారు, ఆయన చెప్తారన్నాడు రిషి.
ఓకే, నీకు ప్రాబ్లం లేకపోతేనే చెయ్యి, ఇబ్బంది అయితే వద్దన్నాడు రిషి. దాంతో వసుంధర, సరే రిషి, దానికి ప్రాబ్లం ఏముంది, ఇది జస్ట్ డెమో వీడియోనే కదా, మెయిన్ యాడ్ ఏం కాదు కదా, నేను ఇప్పుడే వస్తాను అంటూ బయలుదేరింది. దాంతో మీ రిషి మైండ్ కాస్త ఫ్రీ అయింది. టీం అందరినీ కూడా వెంటనే పిలిచి షూట్కి రెడీ చేయమని చెప్పాడు. ఇక వసుంధర ఫాస్ట్గా స్టూడియోకి అయితే వచ్చింది. ఇక వసుంధర, రిషి, వసు జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ ఫోర్టీన్.